హలో అండి, బ్లౌజ్ కటింగ్లో మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లనే మనకి సైడ్ జాయింట్స్ కరెక్ట్గా రాకపోవడము, చంక కింది భాగంలో ప్లస్ ఆకారం రాకపోవడం, ఫ్రంట్ షేప్ సరిగ్గా రావట్లేదు అని చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదా. అవన్నీ చిన్నవి కాకపోతే మనం వేసుకున్నాక మాత్రం మేజర్గా అనిపిస్తాయి. సో అలాంటి మిస్టేక్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ పాయింట్ టు పాయింట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇక్కడ మీరు చూస్తున్న ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది పింక్ కలర్ వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఇక్కడ కింద రెండు లైన్లు అయితే డ్రా చేసుకున్నాను. ఒకటేమో కింద క్లాత్ కరెక్ట్గా లేదని, ఇంకొకటేమో హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చేసి ఖర్చు కోసం. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడవు తీసుకోవాలి. ఎక్కడ నుండి అంటే భుజం దగ్గర నుండి కింద డాట్ కదా అక్కడ వరకు తీసుకోవాలి. అది వచ్చేసి మనకి పొడుగు. నెక్స్ట్ మన నడుము కొలత సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఎక్కడ వరకు ఉందో తీసేసుకొని దానికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనము బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, దానికోసం ఇది రెండో పాయింట్. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగంలో పట్టి ఉంది కదా, సేమ్ అదే విధంగా పెట్టి అది ఎంత ఉందో దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పైన నెక్ ఎంత ఉందో తెలుస్తుంది. ఇది మనం తీసుకున్న మూడో పాయింట్. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇది తీసేసుకున్నప్పుడు కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. ఇది మనం తీసుకున్న నాలుగో పాయింట్. ఇది వచ్చేసి మన చెస్ట్ కొలత. ఇప్పుడు నాలుగో పాయింట్ రెండో పాయింట్ అంటే చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇదే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఇంకా మళ్ళీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు దీన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర ఈ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉన్నా, లేదు అంటే ఇక్కడ ఒక లైన్ 7.5 నుండి 10 ఇంచుల మధ్యలో ఉన్నా కూడా మనము ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు తీసేసుకోవాలి. అదేవిధంగా నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచెస్ తీసేసుకోవాలి. మనం నెక్ పొడవు ఆల్రెడీ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ 2.2 ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఒక పావు ఇంచ్ తీసేసుకోవాలి. బ్రాడ్ ఎక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళు హాఫ్ ఇంచ్ అయినా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ మార్క్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ 5.5 ఇంచులకి మళ్ళీ ఒక మార్కింగ్ తీసేసుకున్న స్ట్రైట్గా లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా 6 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసినాను. కరెక్ట్ అని చెప్పట్లేదు, చెక్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుని మూల దగ్గర 1.5 కానీ 1 పావు, డీప్ నెక్ అనుకోండి 1 పావు, డీప్ తక్కువ ఉంటే 1.5 ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. టేప్తోనే చెక్ చేసేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 9.2 ఇంచులు అయితే వచ్చేసింది. అదేవిధంగా కొలత బ్లౌజ్ ఎంత ఉన్నది అనేది మనకి చెక్ చేసుకోవాలి కదా. మరి కొలత బ్లౌజ్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోవాలి. చూడండి, పైన దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, కరెక్ట్గా 9 ఇంచులు అయితే వచ్చేసింది.
9 ఇంచులు ఉన్నప్పుడు నేను ఎంత తీసుకుంటున్నాను అంటే దీనిలోకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచు మైనస్ చేసేసుకొని 8.5 తీసుకుంటున్నాను. ఇటు సైడ్ తీసుకోవద్దు, యాక్చువల్గా ఇటు అటు సైడ్ అంటే ఖర్చు సైడ్ తీసేసుకోవాలి. అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను మైనస్ చేసేస్తున్నాను. అప్పుడు మనకి ఎంత వచ్చింది, 8.5 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 8.5. మనం మార్కింగ్ చేసినప్పుడు 9.2 ఇంచులు వచ్చింది కదా. అందుకోసం ఈ లైన్ని మళ్ళీ పైకి లైన్ అయితే మార్క్ చేసేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసేసుకుంటే మనకి 8.5 వస్తే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ 8.5 రాలేదనుకోండి, మళ్ళీ ఏం చేసుకోవాలి, ఈ లైన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాలి. సో ఇక్కడ మనకు ఇట్లా చెక్ చేస్తే కూడా 8.5 కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. సరే కొంచెమే కదా అని వదిలేయచ్చా అంటే వదిలేయద్దు. ఎందుకోసం అంటే చంక భాగంలో మనకి ముడతలు వస్తాయి. ఖచ్చితంగా మనం కరెక్ట్గా ఉండే విధంగా తీసేసుకోవాలి. మనకి చంక కొలత అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడు
మళ్ళీ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, 8.5 ఇంచులు ఉంది. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అదేవిధంగా చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అవుతుంది కాబట్టి మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి రావు. చంక భాగంలో ముడతలు రావు, చెస్ట్ దగ్గర గుంజినట్టు కాదు. అదేవిధంగా భుజాలు జారకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్లో లైన్ మార్క్ తీసేసుకోండి. నెక్స్ట్ షోల్డర్ మిడిల్లో కొంచెం నెక్ సైడ్ జరుపుకొని డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది 3, 3.5, 4 ఇంచులు తీసేసుకున్నా ఏం కాదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇది ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని ఈ విధంగా క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకోవాలి.
డాట్ దగ్గర నుండి సైడ్కి
ఎందుకోసం అంటే ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక యొక్క కింది భాగంలో మనకి ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి కేవలం 5 పాయింట్లు కరెక్ట్గా తెలిస్తే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం 100% సెట్ అవుతుంది. అదేవిధంగా 80% ఫ్రంట్ పార్ట్ కూడా సెట్ అవుతుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, అందుకోసం. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం చూడండి. ఈ సైడ్ ఒక సైడ్ వెనకాల భాగం కట్ చేసుకున్నాక ఇంకో సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఫోల్డింగ్ అనేది ఈ విధంగా ఇచ్చినాను. ఎందుకు అనేది నేను హ్యాండ్స్ కటింగ్ మార్కింగ్ చేసినాక చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇక్కడ పావించి ఎందుకంటే మనకి పైపింగ్ కోసం పావించి తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత, భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకొని హ్యాండ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉంది, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇది ఫస్ట్ మనం తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అంటే కింద ఉన్న చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అంటాం. ఇప్పుడు మనం ఈ విధంగా 2 పాయింట్లు తీసేసుకున్నాం కదా, పొడుగు దగ్గర ఒక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. నెక్స్ట్ మీరు తీసుకోవాల్సి ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి మూడో పాయింట్. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చంక కొలత మార్కింగ్ చేసేసినప్పుడు చంక కొలత ఎంత ఉంది, 8.5 ఇంచులు కదా. సేమ్ 8.5 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టేసి 0 అనేది ఇక్కడ డౌన్కి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్కింగ్, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని చాలా మంది అయితే అంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే నేను చెప్తాను చూడండి. ఇక్కడ నార్మల్గా అయితే నేను షేప్ ఇచ్చేసాను, మీకోసం మళ్ళీ ఇక్కడ ఒకసారి చెప్తున్నాను. ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ దగ్గర ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది ఎంత ఉంది దాన్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ తీసేసుకొని మళ్ళీ ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో దాన్ని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాం కదా, అదేవిధంగా ఇటు సైడ్ పొడుగు కూడా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని మనం ఒక లైన్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్ ఏది, ఇప్పుడు నేను మార్కింగ్ చేసిందే కదా మిడిల్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని ఫిట్టింగ్ దగ్గర నుండి 1 ఇంచు తీసేసుకోండి. ఫిట్టింగ్ దగ్గర నుండి 1 ఇంచు తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి మనం మిడిల్ డాట్కి కలిపేసేసుకోండి. స్టార్టింగ్ దగ్గర నుండి మిడిల్ డాట్కి, అదేవిధంగా ఈ 1 ఇంచు దగ్గరికి కలిపేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనకు ఒక షేప్ వచ్చింది. ఇది వెనకాల ముందుగా మనకు అనవసరం. ఫస్ట్ అయితే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి డాట్ స్టిచ్ చేసుకున్నాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకొని మళ్ళీ ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ 1 బాక్స్, అదేవిధంగా పైన హాఫ్ ఇంచు లాస్ట్ కార్నర్కి కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే కేవలం 4 పాయింట్స్ తెలిస్తే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి మార్కింగ్ చేసేసినాం కదా, అంటే అది వచ్చేసి కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే మనం లోతు తీయాలి, రెండు సైడ్ల లోతు తీయాల్సిన అవసరం లేదు. రెండు సైడ్ల లోతు తీస్తే మనకి బ్లౌజ్ అనేది సెట్ కాదు, సైడ్కి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది కదా. ఇదిగోండి ఈ విధంగా. ఎందుకోసము అంటే ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి 4 సైడ్లు అటాచ్ పెడుతుంది. ఈ విధంగా అయితే కేవలం రెండు సైడ్ల మాత్రమే అటాచ్ పెడుతుంది. అందుకోసమే నేను హ్యాండ్స్ అనేవి ఎప్పుడు కూడా ఇదే విధంగా కట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలంటే క్లాత్ ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఈ విధంగా తిప్పేసినప్పుడు ఏంటి, ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని బొద్దు పాటుకి ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కదా. సో అప్పుడు ఫ్రంట్ పార్ట్గా క్రాస్గా కావాలి అంటే క్లాత్ని వెనకాల భాగం ఈ విధంగా క్రాస్లో వేయాలి. సేమ్ ఈ విధంగానే తీసేసుకొని అవుట్లైన్ మార్కింగ్ అయితే వేసేసుకుందాం. చూడండి సైడ్ కనబడేది ఫిట్టింగ్, నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఎందుకు అంటే బ్లౌజ్ వెనకాల భాగం నెక్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. భుజం దగ్గర నుండి స్ట్రైట్గా హుక్స్ పట్టి వరకు తీసేసుకోండి. హుక్స్ పట్టి కాజా పట్టి ఏది తీసుకోవాలి అంటే ఏది తీసుకున్నా ఏం కాదు, అది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. పైకి తీసేసుకోండి. సేమ్ ఇంతకుముందు వెనకాల భాగం ఏ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నామో అదే విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ 2.2 కదా మన నెక్, సేమ్ కింద కూడా 2.2 తీసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే తీసేసుకోండి. స్క్వేర్ బాక్స్ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు పైకి తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసుకోండి. లేదు సైడ్కి బ్రాడ్గా విడ్త్ నీట్గా కనబడాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక కొలత. ఆల్రెడీ చంక మార్కింగ్ చేసినాం కదా, అంటే ఇక్కడ చంక భాగంలో లోతు అనేది తీయాలి. అదే విధంగా అంటే ఇప్పుడు ఈ పాయింట్స్ని కలిపేసుకుంటూ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర నుండి ఒక లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ ఇలా లోతు అనే కార్నర్ దగ్గర సేమ్ అదే విధంగా ఉంచేసి కేవలం మూలల దగ్గర మాత్రమే మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి లోతు. ఈ విధంగా ఎందుకు తీయాలి అంటే మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా లోతు అనేది తీయాలి. నెక్స్ట్ ఇప్పుడు రెండు పాయింట్స్ అయితే వచ్చేసినాయి, ఒకటి నెక్, ఇంకొకటి చంక. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఎక్కడ నుండి ఎక్కడి వరకు తీసేసుకోవాలి అంటే పైన ఉండి ఇక్కడ కింద వరకు తీసుకోవాలంటే కాదు. ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం చూడండి, ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకొని దానికంటే 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. ఎందుకోసము అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం, అదే విధంగా పైన భాగానికి కింద భాగం కలిపి కుట్టేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. అదేవిధంగా చంక భాగంలో కూడా మనం చెక్ చేసేసుకోవాలి. చూడండి చంక సైడ్, చంక యొక్క కింది భాగంలో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకుంటున్నాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఫోర్త్ డాట్ అనేది లేదు, ఫోర్త్ డాట్ ఉంటే కనుక 1 ఇంచ్ తీసేసుకోండి, ఫోర్త్ డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం సైడ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎట్లా తీసుకోవాలి, భుజం దగ్గర నుండి కింద భుజానికి స్ట్రైట్గా డాట్ అయితే స్టిచ్ చేస్తాము, ఆ డాట్ వరకు పట్టేసుకొని దీని యొక్క పొడుగు అనేది నోట్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత ఉన్నా కూడా 2.5 ఇంచులు తీసేసుకొని ఆ తర్వాత నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇది ఎందుకు ఈ విధంగా తీసేసుకున్నా అంటే కస్టమర్ కొలత బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ కాలేదు, కొంచెం చేంజ్ చేయండి అని చెప్పినప్పుడు ఈ విధంగా చేసేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఇటు సైడ్కి ఒక పావించి ఎక్కువ తీసేసుకొని నేను చూపించిన విధంగా కలిపేసుకోండి. నెక్స్ట్ అటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది కుదిరితే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇది ఎంత ఉందో తీసేసుకొని మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. సో మీకు వీడియో కనుక స్పీడ్గా అనిపిస్తే కొంచెం స్లో పెట్టేసి చూసుకోండి, మీ ఫోన్లో ఆప్షన్ అయితే ఉంటుంది, ఓకేనా.
నెక్స్ట్ ఈ రెండింటి మధ్యలో ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 3.5 4 ఇంచులు ఎంత ఉన్నా ఏం ప్రాబ్లం అయితే లేదు. కనీసం డిస్టెన్స్, కానీ డిస్టెన్స్ మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా ఉంటుంది. లేదు షార్ప్గా రావాలి అనుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి. చూడండి ఇక్కడ బ్యాంగిల్ పెట్టినాను కదా నేను, ఇలా రౌండ్గా వచ్చే విధంగా చెక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు తర్వాత ఏం కావాలి, దీనికి పెద్ద పట్టీలు కావాలి. పెద్ద పట్టీ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి పెద్ద పట్టీలు అయితే తీసేసుకొని హుక్స్ కాజా పట్టీ సైడ్ దీని యొక్క పొడుగు 3.5 ఇంచులు, ఇంకొక సైడ్ వచ్చేసి 3 ఇంచులు ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ ఎంత డిస్టెన్స్ ఉంది, హుక్స్ కాజా పట్టీ నుండి మెయిన్ డాట్ డిస్టెన్స్ పెట్టేసుకొని ఈ డిస్టెన్స్ దగ్గర 2.25 ఇంచులు, పైన చెస్ట్ హెవీ ఉంటే 2 ఇంచులు తీసేసుకొని ఈ 3 పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ కట్ చేసుకున్న పీసెస్ దానిపైన పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel. అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, సో the stitching video కావాలి అని అనుకుంటే కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ కింద నేను ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్.